చూపించిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు రోజులు టైం ఇస్తున్నాం. రెండు రోజులు కానీ వాళ్ళ అరెస్ట్ చూపించకపోతే కనుక పేపర్ ప్రకటన ద్వారా మాకు చూపించాలి. లేకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, పోలీసు వారిని ఇబ్బంది పెట్టాలని కానీ అధికారులు ఇబ్బంది పెట్టాలని ప్రభుత్వం ఇబ్బంది పెట్టాలని పద్ధతి మాత్రం నాది కాదు. నేను ఒకటే చెప్తున్నా, నా జాతికి అన్యాయం ఎక్కడ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితులు సరే రావడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం. ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు? మీ సొమ్ములను తింటున్నామా? మేము ఏమైనా ఇబ్బంది పెడుతున్నామా? మా ఉన్న రిజర్వేషన్ తీసేయాలని కొంతమంది చూస్తూ ఉంటారు. ఓ పక్కన వర్గీకరణ విషయం కూడా జరుగుతూ ఉంటుంది. ఓ పక్కన ఫ్లెక్సీ లాగేస్తూ ఉంటాడు ఒక రఘురామ కృష్ణరాజు అన్నవాడు, యొక్క ఎమ్మెల్యే ఒక అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేస్తూ ఉంటాడు. అంటే ఇన్ని ఉద్యమాలు ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నా దళితులంటే భయం లేకుండా పోతుంది. మేమంటే భయం చూపించాలంటే కనుక ఒక్కసారి పోలీసు వారు మాకు అవకాశం ఇస్తే మేమేం చేస్తామో తెలుసు. కానీ అంబేద్కర్ ఒకటే నేర్పాడు, మేము చదివాం, చదువుకున్న దానికి ఒక జ్ఞానవంతులుగా ఉన్నాం. మేము ఏం చేయాలంటే చట్టాన్ని గౌరవించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని మేము గౌరవిస్తాం, పోలీసు వారు మేము గౌరవిస్తాం, అధికారులు గౌరవిస్తాం, ప్రభుత్వాన్ని గౌరవిస్తాం. కానీ మాకు జరుగుతున్న అన్యాయం మీద మాత్రం తొందరలో మాత్రం వాళ్ళు అరెస్ట్ చేసి చూపించకపోతే మాత్రం రెండు రోజులు టైం ఇస్తున్నాను, రెండు రోజుల్లో కానీ అరెస్ట్ చూపించకపోతే మరి రోడ్డు ఎక్కడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పోలీసు వారికి ముందే చెప్తున్నాం, నేను ఏం చెప్పినా ముందు పోలీసు వారికి చెప్పే చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది పడకూడదని, వాళ్ళు మనలాంటి మనుషులే కాబట్టి. కానీ వాళ్ళని అరెస్ట్ చూపించాలి అన్న ఒకటి ఒకటి ఇక్కడ ఎవరికి ఎవరికి కొమ్ము కాయటం అన్నది జరగదు.
అలాగే పోలీసు వారికి అందరికీ సహకరం చేసామండి బాబు.
అదే నా వస్తాలు చెప్పుకుంటూ ఉంటారు తప్ప వాళ్ళ డ్యూటీ అలా చేస్తూ ఉంటారు. నిజంగా ఆ డ్యూటీ చేయకపోతే కనుక సంబంధ అధికారులు ఎవరుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాల నుంచి రిమూవ్ అయిపోతూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. అందుకాబట్టి దయచేసి ఎవరు కంగారు పడొద్దు. నేను రెండు రోజులు హెచ్చరిక జారీ చేస్తాను. రెండు రోజుల కనుక అరెస్ట్ చూపించకపోతే అరెస్ట్ చేసి వాళ్ళు తీసుకెళ్లి పరిణామాలు తీసుకోకపోతే కనుక పుష్పరాజు అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా పిలువడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మాత్రం భారీ స్థాయిలో చేయడం జరుగుతుంది. నేను వచ్చి ఇక్కడే కూర్చుంటాను. ఇది మాత్రం వాస్తవం. ఈ గ్రామస్తులందరూ ఒకటే మాటేస్తున్నాం, ఖచ్చితంగా మన న్యాయం జరగాలి.
ఏమండి, మీతో పాటు మేము కూర్చుంటాం.
రానున్న రోజులు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒక ఎస్టీ కూడా మీద చేయి చేసుకోవాలంటే ఏంటో చూపించే పరిస్థితి కూడా తీసుకొస్తాను. ఒక రెండు రోజులు టైం ఇస్తున్నాను. రెండు రోజులు అవ్వకపోతే కనుక రోడ్డు ఎక్కుతాం. ఇది ముందే చెప్తున్నాం. ఎప్పటికైనా సరే పోలీసు వారు ఇప్పటికైనా సరే మీ యొక్క మీ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో అది తొందరగా తేల్చి డిఎస్పీ పర్యవేక్షణలో వాళ్ళని తొందరగా కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలి.
పోలీసు వారికి సహకరించి ఇచ్చామండి బాబు. ఇవన్నీ సహకరించి ఇవన్నీ చేసాం.
లేని పక్షంలో మాత్రం మరి ఉద్యమానికి మేము సిద్ధమవుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ నన్ను పుష్పరాజు. జై భీమ్, జై భీమ్, అంబేద్కర్, అంబేద్కర్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.